చార్మినార్ గుల్జారీ హౌస్ అగ్ని ప్రమాద ఘటనపై విచారణకు కమిటీ వేసింది ప్రభుత్వం. ఆరుగురు ఉన్నతాధికారులతో కమిటీ వేసింది సర్కార్. G H M C commissioner, Hyderabad collector, Hyderabad C P, fire D G సభ్యులను కమిటీలో చేర్చింది. కమిటీ సభ్యులుగా Hydraa commissioner, T S S P D C L C M D Musharraf ఉన్నారు. ఈ నెల పద్దెనిమిదిన జరిగిన గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాదంపై క్షేత్రస్థాయిలో సమగ్రంగా విచారణ చేపట్టి ఘటనకు గల కారణాలు తేల్చాలని ఆదేశించింది. ఇలాంటి అగ్ని ప్రమాదాలు జరగకుండా క్షేత్రస్థాయిలో ప్రజలకు సూచనలు చేయాలని తెలిపింది. చార్మినార్ గుల్జార్ హౌస్లోని అగ్ని ప్రమాదం జరిగిన భవనాన్ని క్లూస్, రెవెన్యూ, ఫైర్ టీంలు పరిశీలించాయి. భవనం లోపల, ఘటనా స్థలంలో ప్రమాదం జరిగిన తీరును పరిశీలించింది. భవన నిర్మాణం, భద్రత, విద్యుత్ నిర్వహణ వంటి అంశాలను పరిశీలించింది.
అగ్ని ప్రమాద ఘటనా స్థలికి కొద్ది నిమిషాల క్రితమే దర్యాప్తు బృందం చేరుకున్నారు. ఫైర్ అలాగే ఎంఆర్ఓ టీంతో పాటుగా క్లూస్ టీం కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. కొద్ది నిమిషాల క్రితమే ఫైర్ శాఖ అధికారులు అలాగే ఇటు ఎంఆర్ఓ టీం, క్లూస్ టీం అయితే లోనికి వెళ్లారు. కృష్ణ పల్స్కి సంబంధించిన ప్రమాదం ఏ విధంగా జరిగిందన్న కోణంలో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. భవనం లోపలికి వెళ్లి ఘటనా స్థలంలో ప్రమాదం ఎలా జరిగింది, జరిగిన ప్రదేశం తీరును ప్రస్తుతం ఈ బృందం అయితే పరిశీలిస్తా ఉన్నారు. కృష్ణా పల్స్ భవనం వద్ద కూడా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే పక్కనే ఉన్న విద్యుత్ మీటర్లకు మంటలు ఏ విధంగా వ్యాపించాయి, వీటికి సంబంధించి అన్ని కోణాలు కూడా ప్రస్తుతం దర్యాప్తు కొనసాగిస్తా ఉన్నారు దర్యాప్తు బృందం. సో ప్రాథమిక నిర్ధారించిన క్రమంలో కూడా ఇది విద్యుత్ మీటర్ల మంటలు వ్యాప్తి చెంది గ్యాస్ కంప్రెషర్ పేలడం వలన ఈ ప్రమాదం చోటు చేసుకుందని ప్రాథమిక నిర్ధారణ. అయితే దర్యాప్తు అంశం పైన మాత్రం ఇప్పటివరకు అధికారికంగా పోలీసులు, ఫైర్ శాఖ అధికారులు మాత్రం ఎలాంటి ప్రకటన చేయలేదు. భవన భద్రత, విద్యుత్ నిర్వహణ, అగ్ని ప్రమాదం విచారణకు సంబంధించి వాటి నివారణ ఏ విధంగా ఉండింది, లోన ఏ విధంగా ప్రమాదం జరిగిందన్న కోణంలో ప్రస్తుతం అయితే ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. అయితే అక్రమ కరెంటు కనెక్షన్స్ తీసుకున్నారన్న ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ఫైర్ శాఖ అధికారులు అలాగే విద్యుత్ శాఖకు సంబంధించిన ఇచ్చిన నివేదిక ఆధారం కూడా పరిశీలిస్తా ఉన్నారు. భవనం ఏసీ కంప్రెసర్ బ్లాస్ట్ అయ్యాక అది వెలువడ్డ వాయువును పీల్చి పదిహేడు మంది మృతి చెందారు అనేది వాస్తవంగా ఇక్కడ ఉన్న ఇన్సిడెంట్ జరిగిన తీరును పరిశీలిస్తే నిన్న ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా ఒక ఎఫ్ఎస్ఎల్ సైన్స్కి సంబంధించిన ల్యాబ్కి పంపిస్తారు క్లూస్ అన్ని కూడా. అక్కడ నుంచి రిపోర్ట్ వచ్చిన తర్వాత క్లారిటీ రానుంది. మంటలు వ్యాపించడంతో బయటికి రాని కుటుంబ సభ్యులు ఏ విధంగా ఆ మొదటి అంతస్తును రెండో అంతస్తులోకి అలుముకున్న దట్టమైన పొగను ఏ విధంగా వారు అక్కడ తట్టుకోలేక స్పృహ కోల్పోయి పడిపోయారు. అలాగే కేవలం ఎంట్రీ ఎగ్జిట్ మార్గం మార్గం ఉండడం కావచ్చు, అలాగే ఫస్ట్ ఫ్లోర్కు సంబంధించి కూడా ఒక ఫీట్ ప్లేస్ లేని ఆ క్రమంలో ఏ విధంగా వారు బయటికి వచ్చి ప్రాణాలు కాపాడుకోలేకపోయారు, అక్కడ ఉన్న తీరుతెన్నులు ఏంటి, ఈ అన్ని కోణాల్లో కూడా ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. వారు మృతి చెందిన స్పృహ కోల్పోయిన ప్రదేశం, అలాగే ఈ ఏసీ కంప్రెషన్ పేలడం జరిగిన ప్రదేశాన్ని అంతా కూడా ఆ టేపు సహాయం ద్వారా పంచనామా నిర్వహించారు. పలు పలు కోణాల్లో కూడా క్లూస్ సేకరించారు. ఏసీ కంప్రెషర్ బ్లాస్ట్ అయ్యాక వెలువడ్డ వాయును పీల్చుకొని పదిహేడు మంది మృతి చెందారనేది ప్రాథమికంగా అంచనాకు వచ్చినప్పటికీ అధికార యంత్రాంగము, ఇటు పోలీసులు అలాగే ఫైర్ శాఖ సిబ్బంది మాత్రం అధికారికంగా ప్రకటన చేయలేదు. సో ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. ప్రభుత్వం కూడా ఒక కమిటీని నియమించింది. లోతుగా క్షేత్రస్థాయిలో ఈ ఇన్సిడెంట్ ఏ విధంగా జరిగింది దానికి సంబంధించి నివేదికను ఇవ్వాలని చెప్పి Hyderabad police commissioner C V Anand, జిల్లా కలెక్టర్, అలాగే జిహెచ్ఎంసీ కమిషనర్, రెవెన్యూ, అలాగే టౌన్ ప్లానింగ్, హైడ్రా హైడ్రా అలాగే ఇటు ఫైర్ శాఖ, మొత్తంగా ఆరుగురు కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ క్షేత్రస్థాయిలో లోతుగా దర్యాప్తు చేసి కమిటీ రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు జరగకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన నివారణ జాగ్రత్త చర్యలు ఏ విధంగా ఉంటాయనేది కూడా మెన్షన్ చేయాల్సి ఉందిగా ఈ కమిటీని కమిటీని కూడా ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం దర్యాప్తు బృందం అయితే పలు వివిధ కోణాలు కూడా ఆధారాలు సేకరిస్తున్నారు, పలు క్లూస్ కూడా సేకరించారు. ఈ క్లూస్ అన్ని కూడా సైన్స్ ల్యాబ్కి పంపించిన తర్వాత అక్కడ నుంచి ల్యాబ్ నుంచి వచ్చిన రిపోర్ట్ ఆధారంగా పోస్ట్ మార్టం నివేదిక అనేది కూడా కీలకంగా మారుతుంది. కాబట్టి ఈ రెండు బేరీజు వేసుకొని కమిటీ ఇచ్చే నివేదిక, క్షేత్రస్థాయిలో లోతుగా దర్యాప్తు చేసిన నివేదిక ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి కూడా ఈ కేసు ఎంటైర్ అంతా కూడా పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయిన దుర్ఘటన ఏ విధంగా ఉంటుందో దానిపైన దర్యాప్తు చేసిన తర్వాత ప్రభుత్వానికి కూడా ఒక లేఖ, ఒక నివేదిక కూడా ఇవ్వబోతున్నారు దర్యాప్తు అధికారులు. ఇది లేటెస్ట్ అప్డేట్. Studio.